వేదిక మీద ఆసీనులైన వారికి, సభాసదులకు నమస్కారం. నా ఆత్మీయ స్నేహితురాలు ఓల్గాకి నా హృదయపూర్వక అభినందనలు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ స్వేచ్ఛావరణం సభ్యులకు, ముఖ్యంగా దాదాపు నెల రోజుల నుంచి రోజూ ఫోన్ చేస్తున్న సుమతి గారికి, అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు, అభినందనలు అన్నీ. ఇక ఓల్గా గురించి నేనేమైనా చెప్పాలి అనడానికి ముందే మీరు ఇక్కడ ఒక ప్రదర్శనను పెట్టేశారు. ఆ ప్రదర్శనను మొదటి నుంచి చివరి దాకా ఎవరు చూసినా, అందులో రాసిన ఉట్టగింపులను అంటే ఉల్లేఖనాలను చదివినా మొత్తం ఓల్గాకు సంబంధించిన అన్ని విషయాలు, ఆమె రచనలు, ఆమె తత్వం అన్నీ అర్థమవుతాయి. అంటే ముందుగానే ఎవరికీ ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేకుండా ఈ ఏర్పాటు కూడా చేసినందుకు స్వేచ్ఛావరణం వారికి మరోసారి అభినందనలు చెప్పుకుంటున్నా, ధన్యవాదాలు చెప్పుకుంటున్నా. ఇంకా ఓల్గా గురించి కొన్ని మాటలు చెప్పాలి అంటే, పంతొమ్మిది వందల డెబ్భై రెండులో పంచాది నిర్మల దగ్గర నుంచి పంతొమ్మిది వందల సారీ రెండు వేల ఇరవై మూడులో పంపా తీరం వరకు, అంటే పంచాది నిర్మల దగ్గర మొదలుపెట్టి పంపా తీరం వరకు యాభై ఏళ్లకు పైగా సాహిత్య కృషి చేస్తుంది ఒక వ్యక్తి అంటే దేనివల్ల, ఏ ప్రేరణ వల్ల, ఏ ఆశయం లేక ఏ లక్ష్యం వల్ల ఒక వ్యక్తి ఇన్నేళ్ళు నిరంతర పరిశ్రమ చేయగలరు. ఈరోజు డెబ్భై ఐదవ పుట్టినరోజు సందర్భంగా మనం ఇది చేస్తున్నాం. యాభై ఏళ్లకు పైగా ఒక్క రంగంలో అనవరతంగా, అంటే ఎక్కడా ఆటంకాలు, విఘ్నాలు, ఫుల్ స్టాపులు లేవు. కామాలు ఉన్నాయేమో కానీ, కామాలు అక్కడక్కడ సెమికోలన్లు ఉన్నాయి కానీ ఓల్గా సాహిత్య ప్రయాణానికి ఎక్కడా ఫుల్ స్టాప్ లేదు. ఇప్పట్లో పెట్టారని కూడా అనుకుంటున్నాను నేను. ఈ రకంగా పనిచేయడానికి తనకు ప్రేరణనిచ్చే విషయాలు ఏమిటి, ఆ ప్రేరణ నుంచి మనం ఏం తెలుసుకోవాలి అన్నది నేను చాలా సూక్ష్మంగానే తక్కువగానే మాట్లాడతాను. కాబట్టి ఓల్గాను అలా నిలబెడుతున్న విషయం ఏమిటి అంటే, ఓల్గాను మామూలుగా మనమందరం స్త్రీవాది అన్న ఒక మాటతో చెప్పేస్తే కనుక మొత్తం తన రచనలన్నిటికీ ఒక కవర్ లాగా అది పనికొస్తుంది. నిజంగానే స్త్రీవాదాన్ని తెలుగు సాహిత్యంలో సుస్థిరం చేసిన వ్యక్తి, మార్గదర్శకురాలు, అనేక మంది స్త్రీవాదులను స్త్రీలలోనూ పురుషులలోనూ తయారు చేసిన వ్యక్తి. ఇవంతా మనకు తెలిసిన విషయాలే. కానీ స్త్రీవాదం తన మార్గమా, స్త్రీవాదం తన గమ్యమా, ఇది ఒక్కసారి ఆలోచించుకుంటే స్త్రీవాదం ఒక గమ్యం అన్న విధంగా ప్రారంభమైన ఓల్గా జీవితం నా అభిప్రాయంలో ఇప్పుడు స్త్రీవాదం ఒక మార్గం, అంతిమ గమ్యం గమ్యం మాత్రం మానవ సంబంధాల అన్నిటిలోనూ ఉండాల్సిన స్వేచ్ఛ, సమానత్వం, సమదృష్టి అని నాకు అనిపిస్తుంది. కాబట్టి స్త్రీవాదాన్ని ఒక సాధనంగా చేసుకొని, అంటే ఏదైనా సరే స్త్రీవాద దృష్టి నుంచి చూసినప్పుడు అది కేవలం స్త్రీలకు మాత్రమే సంబంధించింది కాదు, లేదా స్త్రీ పురుషుల సంబంధానికి మాత్రమే సంబంధించింది కాదు. అది మొత్తం మానవ సంబంధాలు, అన్ని రకాల వర్గాలకు చెందిన వాళ్ళ సంబంధాలకు సంబంధించిన దాన్ని స్త్రీవాదం ద్వారా తను ప్రతిష్ఠింపచేయదలుచుకుంది. అందుకే అది కేవలం స్త్రీవాదం గమ్యం అయిపోయి ఉంటే కనుక తను రాసింది చాలు. తను ఒక ఇరవై పది నవలలు రాసి ఇరవై కథలు రాస్తే తను ప్రతిష్ఠింపబడిపోయేది, తనకు ఆ పేరు వచ్చేసింది కూడా. కానీ ఓల్గా ఆగడం లేదు అక్కడ. ఎందుకు ఆగడం లేదు అంటే ఇంకా చెప్పాల్సింది చాలా ఉంది, ఆ చెప్పాల్సింది ఏమిటి? అందుకే తను ఒక ఇంటర్వ్యూలో కాబోలు తను అన్న మాట నాకు గుర్తుంది, అన్ని అస్తిత్వాలను గుర్తించడమే స్త్రీవాద లక్షణం అని. అంటే అస్తిత్వం అంటే కేవలం స్త్రీల అస్తిత్వం దగ్గర ప్రారంభమై ఉంది తన ప్రయాణం, ప్రయాణం అక్కడే ప్రారంభమైంది. కానీ అక్కడతో ఆగిపోయి ఉంటే ఓల్గాను మనం ఇవాళ ఒక గొప్ప మేధావిగా, గొప్ప సృష్టికర్తగా, గొప్ప మానవతావాదిగా మనం ఈరోజు పొగడం. తను కేవలం దాంతో ఆగిపోయి ఉంటే. తను ఎప్పుడైతే స్త్రీవాదం అనే దాన్ని ఒక సాధనంగా చేసుకొని ఆ కోణంతో మొదలెట్టి సకల చరాచర జగత్తును, వాటి సంబంధాలను, రాజకీయాలను, సమాజాన్ని, ప్రపంచ సంబంధాలను, ఆర్థిక సంబంధాలను అన్నిటినీ చూడడం మనకు నేర్పడమే ఓల్గా ఉద్దేశం. అందుకని ఎందుకంటే అసమానత్వం ఎక్కడ ఉందో అక్కడ మొదట మొదలుపెట్టి సకల సమానత్వాలను చూపించడం కోసం తను చేసిన ప్రయత్నం అది. నాకు ముఖ్యంగా ఓల్గా ఎందుకు ఇంకా రాయాలనుకుంటోంది, ఇంకా రాయాల్సిన అవసరం ఏముంది ఓల్గాకి? తనకు చాలా పేరు వచ్చేసింది, తను చెప్పదలుచుకున్న చాలా విషయాలు ఎన్ని రకాలుగా చెప్పింది. నవల, నాటకం, కథ, సినిమా, టీవీ సీరియళ్ళు, నృత్య నాటిక, వ్యాసం, విమర్శ, అనేక రకాలుగా చెప్పింది తను చెప్పదలుచుకున్నవన్నీ. ఇంకా చెప్పాల్సిన అవసరం, ఇంకా ఉత్సాహం తనలో ఎందుకుంది? దానికి రెండు కారణాలు. ఇందాక నేను చెప్పినట్టు స్త్రీవాదాన్ని గమ్యంగా మొదలెట్టి స్త్రీవాదాన్ని మార్గంగా మార్చుకుంది కాబట్టి, అక్కడ నుంచి తనది విశాలమైన దృష్టి ఏర్పడింది కాబట్టి. రెండవ కారణం, ఓల్గాలో నిరంతరం ఉండే ఒక ప్రేమ. ఆమెకి ఎందుకో ప్రపంచం మీద చాలా ప్రేమ ఉంది ఓల్గాకి. చాలాసార్లు మేము అనుకుంటుంటాం, అందరినీ ఇంత ప్రేమగా ఎలా చూస్తుందా ఓల్గా అని మేమే అనుకుంటుంటాం. పైగా ఓల్గా నాకు బాగా గుర్తుంది, తను రాజకీయ కథలు రాసినప్పుడు అవి చదివిన వాళ్ళు చాలా కోపిష్టి అనుకున్నారట. వ్యక్తిగతంగా ఆవిడ పరిచయం అయిన తర్వాత అదేమిటి ఓల్గా గారితో మాట్లాడితే ఈవిడ సరిగ్గా మాట్లాడుతుందని మేము అనుకోలేదు, రాజకీయ కథల్లో ఎంత ఆగ్రహం కనిపిస్తుంది, విడిగా ఆవిడ కొంచెం రిజర్వ్డ్గా, కొంచెం కోపంగా, ముభావంగా ఉంటారని అనుకున్నాం, కానీ ఆవిడ అంత స్నేహశీలిగా ఎలా ఉంది అని. వ్యక్తిగత జీవితంలో తనతో మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఆవిడ సౌహార్ద్రత, సౌమనస్యం, ఎవరితో అన్నా ఎంతమందితో అయినా కలిసిపోయే తత్వం, ఎప్పుడు చిరునవ్వుతో అందరితో మాట్లాడే తత్వం, గొప్ప ఆతిథ్యం ఇచ్చే ఆ ఇల్లు, ఇవన్నీ చూసిన వాళ్ళందరూ కూడా ఈవిడైనా అంత ఆగ్రహంతో కోపంతో రాస్తుంది అనే పుస్తకాలు. వేదిక ఎక్కితే ఎలా మాట్లాడుతుంది, ఎంత ఆవేశంగా మాట్లాడుతుంది, తీరా ఇంటికి వస్తే ఎంత స్నేహంగా ఉంటుంది. ఈ రెండు మనిషి ఒకటేనా? రెండు మనుషులు ఒకటే. ఎందుకంటే ఈ ప్రేమ నుంచే ఆగ్రహం వచ్చింది కాబట్టి.
మనుషులందరి మీద ఆ ప్రేమ ఉండడం వల్లే తనకి ఆ ప్రేమనే తను పంచదలుచుకుంది కాబట్టి అది పంచనివ్వని లోకంలో, లోకం మీద, వ్యవస్థ మీద ఆ ఆగ్రహం వచ్చింది కాబట్టి ఈ ప్రేమనే ఆగ్రహంగా మలుచుకుంటుంది. ఎప్పుడైతే తను ఒక మేధావిగా వేదిక మీద ఉందో, లేకపోతే కలం పట్టిందో, అప్పుడు ఈ ప్రేమ నుంచి వచ్చిన ఆగ్రహమే అది. అంతేగాని మనుషుల పట్ల ప్రేమ లేకపోవడం వల్ల వచ్చింది కాదు, ద్వేషం నుంచి వచ్చింది కాదు. అందుకే అదే ప్రధానంగా ఓల్గాను నడిపించే విషయం అని నేను అనుకుంటా. అందరినీ ప్రేమించగల ఒక మంచి హృదయం ఓల్గాది. అదే ఆవిడ సాహిత్యాన్ని శాసించే గుణం కూడా. మరి దానికి అంతం ఉండదు కదా, ప్రేమను పంచివ్వడానికి అంతం ఎందుకు ఉంటుంది? అది డెబ్బై ఏళ్ళు కానీ, ఎనభై ఏళ్ళు కానీ, తొంభై ఏళ్ళు కానీ, ఎన్నేళ్ళైనా చెప్పాల్సిందే, చెప్పాల్సిన విషయమే అది, ఎన్నేళ్ళైనా నేర్పాల్సిన విషయమే అది. అంటే సమాజం ఇవన్నీ చదివి మారుతుందా అంటే మారుతుంది అనడానికి ఓల్గా ఒక మంచి ఉదాహరణ. ఓల్గా రచనలు చదివి ఓల్గాతో స్నేహం చేసి మారిన వాళ్ళు మాకందరికీ తెలుసు. ముఖ్యంగా మగవాళ్ళు కూడా మారారు, అది విషయం. ఓల్గా ఎవరినైతే లక్ష్యంగా చేసుకుందో వాళ్ళలో చాలామంది మారారు. అంటే తను నిజంగానే తను అనుకున్నది సాధిస్తోంది, సాధించింది కూడా. ఇక్కడే ఓల్గా చేసిన ఇంకొక మరో మంచి పని, సరే తను అన్ని మిత్రులను భగ్నం చేస్తుంది తన దానిలో మనకు తెలుసు. మనకు చాలా సహజంగా మనందరిలోనూ, ముఖ్యంగా ఇక్కడ కొంతమంది యువత కూడా ఉన్నారు కాబట్టి, చిన్నపిల్లలు కూడా ఉన్నారు కాబట్టి, తను కొన్ని రకమైన ఒక మంచి నిర్వచనాలు కొన్ని పదాలకు ఇస్తుంది. ఏ పదాలైతే ఈనాడు దుర్వినియోగం అవుతున్నాయో, స్వేచ్ఛ, స్వేచ్ఛ అనే భావన ఇప్పుడు ఎంత దుర్వినియోగం అవుతుందో మనకు తెలుసు. స్వేచ్ఛలో ఉన్నంత బాధ్యత నిజానికి కట్టుబడి ఉండడంలో ఉండదు, స్వేచ్ఛలోనే బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఆ విషయాన్ని తన మొట్టమొదటి నవల నుంచి ఓల్గా స్పష్టంగా చెప్తోంది. అంటే ఇప్పుడు ఈ తరం అమ్మాయిలు నేర్చుకోవాల్సింది ఏమిటి ఓల్గా నుంచి? మేమంటే సరే ఓల్గాకు సమకాలికులం, ఇక్కడ చాలామంది సమకాలికులైన వాళ్ళకి తన అర్థమైంది. కానీ కొత్త తరం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటి? ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం యువతరం వాళ్ళు కూడా ఓల్గా రచనల గురించి మాట్లాడతారు అనే విషయం విన్నాను. వాళ్ళు నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, వాళ్ళు ఈ కా ఈ తరంలో వాళ్ళకి అర్థం కాని విషయం, ఓల్గా చెబుతూ వస్తున్న విషయం ఏమిటి అంటే, మనం మన సా స్వార్థం అన్నది ఒకటి, ద్వేషం ఒకటి, కక్ష ఒకటి, ఇవన్నీ గ్లోరిఫై అవుతున్న రోజులు, ఈర్ష్య ఒకటి, ఇవన్నీ గ్లోరిఫై అవుతున్నాయి మన మీడియాల్లోనూ, సమాజంలోనూ, సోషల్ మీడియాలోనూ బాగా గ్లోరిఫై అవుతున్న లక్షణాలు ఇవి. అవి ఏవి మీకు ఓల్గా రచనల్లో కనిపించవు. ఓల్గా రచనలో మన ఈర్ష్యకు అతీతంగా ఉంటారు. అక్కడ స్త్రీల సంబంధాలు చూడండి, ఓల్గా రచనల్లో స్త్రీల సంబంధాలు ఎలా ఉంటాయి, మీకు మీడియాలో ఎలా ఉంటాయి, ఓల్గా రచనల్లో స్త్రీల సంబంధాలు ఎలా ఉన్నాయి. సిస్టర్హుడ్ అనేది ఫెమినిజంలో చాలా ముఖ్యమైన అంశం. దాన్ని మొట్టమొదట సాహిత్యంలోకి తీసుకువచ్చింది ఓల్గా. స్త్రీల మధ్య స్నేహం లేకపోతే గనక వ్యవస్థ మారడం అసాధ్యం.
అక్కడ మొదలవ్వాలి. నిజానికి స్నేహం అనేది అక్కడ మొదలవ్వాలి, ప్రేమ అనేది అక్కడ మొదలవ్వాలి, ఇద్దరు స్త్రీల మధ్య స్నేహంతో మొదలవ్వాలి. అలాగే స్వేచ్ఛ, స్వేచ్ఛ అంటే ఏమిటి? స్వేచ్ఛ అంటే ఆడవాళ్ళ మధ్య, స్త్రీల మధ్య స్నేహం ఎలా అయితే ఉండాలో అలాగే స్వేచ్ఛను కూడా అక్కడ కూడా మనం తప్పులే అర్థం చేసుకుంటాం. స్వేచ్ఛను కూడా స్వేచ్ఛని ఎక్కువగా విశృంఖలంగా అర్థం చేసుకునే సమాజం మంది. స్వేచ్ఛ అనే పదం చాలా దుర్వినియోగం అవుతుంది, హక్కు అనే పదం దుర్వినియోగం అవుతుంది. ఓల్గా చేసిన పని ఏమిటంటే స్త్రీల హక్కులన్నీ మానవ హక్కులేని ఒకవైపు నిరూపిస్తూనే దానితో పాటే హక్కు అనేది బాధ్యత లేకుండా ఉండదు అనే విషయాన్ని తను రాసిన అన్ని నవలల్లోనూ చెప్పింది. ఈ తరం వాళ్ళు బాగా అర్థం చేసుకోవాల్సిన పాయింట్ అక్కడే ఉందని నేను అనుకుంటా. హక్కుల గురించి ఈ తరం అమ్మాయిలు చాలా మాట్లాడతారు. మాకు ఏదైనా చేస్తే మా ఇష్టం వచ్చిన అభిప్రాయాలు ఉండొచ్చు, మేము ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, ఆ హక్కు మాకుంది అని. ఆ బాధ్యత కూడా మీకుంటే కనుక మీరు ఆ హక్కు గురించి మాట్లాడండి. స్వేచ్ఛగా ఉండడంలోనూ మీ హక్కులు సాధించుకోవడంలోనూ మీకు సమాజం పట్ల చాలా బాధ్యత ఉంటుంది. ఇక్కడే ఓల్గా స్త్రీని కుటుంబంలో ఉండే పాత్రలన్నిటినీ సమర్థంగా నిర్వహించుకున్నా నిర్వహించుకోకపోయినా మన శక్తి మేరకు ఎలాగో నిర్వహించుకుంటాం. అది మనకు దానికి పెద్ద మనకేమీ ఆల్టర్నేటివ్ లేదు, చచ్చినట్టు చేయాలి ఆ పని, అవి చేస్తాం. పౌరులుగా స్త్రీలు ఎదగడానికి ఏం కావాలి? స్త్రీలు కేవలం కుటుంబంలో ఉండే వ్యక్తులు కారు, వాళ్ళు పౌరులు, ఈ సమాజంలో పౌరులు, దేశంలో పౌరులు. ఆ పౌరసత్వం అనేదాన్ని కేవలం ఓటు వేయడానికి వాడుకునేది కాదు పౌరసత్వం. పౌరసత్వం అంటే సమాజం పట్ల మనకు ఒక బాధ్యత ఉంటుంది. స్వేచ్ఛను ఇక్కడ తను వాడుతుంది, ఇలాంటి సందర్భంలో వాడుతుంది. ఇతరులకు సేవ చేయడమో, ఇతరులకు ఒక సహాయం చేయడమో, ఇతరుల బాధలను పట్టించుకోవడమో, వాళ్లకు మనవంతు ఏదైనా చేయడమో, దీనికోసం వాడుకునే స్వేచ్ఛ అసలైన స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే నా ఇష్టం వచ్చినట్టు నేను ఉండడం కాదు, నా స్వేచ్ఛ పది మందికి ఉపయోగపడే స్వేచ్ఛ కావాలి, దానికోసం నేను స్వేచ్ఛను వినియోగించుకోవాలి. ఈ భావనలు తన మొట్టమొదటి రచన నుంచి ఎనభై ఏడు నుంచి కూడా తను అవే మాటలు చెప్తోంది. అంటే ఎందుకు ఓల్గా రచనలు ఇప్పటి వాళ్ళందరూ చదవాలి? ఇప్పుడు ఒక రకమైన స్వేచ్ఛ వచ్చేసింది ఆడపిల్లలకి. ఆడపిల్లలు చాలా పనులు చేస్తున్నారు, బయటికి వెళ్తున్నారు, వాళ్ళ కోరికలు తీర్చుకుంటున్నారు, వాళ్ళ హక్కుల్ని నిలుపు నిలబెట్టుకుంటున్నారు, పోట్లాడుతున్నారు వాటికి. కానీ వాళ్ళ హక్కులు ఏమిటి, వాళ్ళ స్వేచ్ఛ ఏమిటి, ఆ సమానత్వం అంటే ఏమిటి, ఈ విషయాల గురించి వాళ్ళకి అవగాహన ఉందా? అవగాహనతో చేస్తున్నారా? ఇది అందరూ చేస్తున్నారు కాబట్టి అందరూ చేస్తున్నారా? ఆ అవగాహనను కల్పించేవి ఓల్గా రచనలు. మీరు నిజంగా దేని స్వేచ్ఛ అంటున్నారో, దేని హక్కులు అనుకుంటున్నారో, దేని సమానత్వం అనుకుంటున్నారో అది తెలియాలంటే కనుక ఓల్గా రచనలు దానికి కావాల్సిన సూత్రాలని, ఒక మార్గదర్శకత్వాన్ని మనందరికీ ఇస్తాయి. అందుకే ఓల్గాలో మొదటి నుంచి చివరి దాకా ఇప్పటిదాకా నేను చూసిన వాటిలో ఇన్ని రకాలుగా ఎందుకు రాశారనే సందేహం కూడా నాకు వచ్చింది. నవలలు కథలు బాగా రాస్తుంటాను, వాటిలోనే రాసుకోవచ్చు కదా.
అవే రాసుకుంటే సరిపోతుంది కదా. సాహిత్యంలో మంచి పేరు వచ్చింది, అవార్డులు రివార్డులు వచ్చాయి, అన్నీ వచ్చాయి. కానీ ఎందుకు వాటితో ఆగలేదు? మళ్ళీ టీవీ సీరియల్ ఎందుకు రాసింది? ఎక్కడా తన దృష్టికోణం ఎక్కడా మారదు, తన వస్తువు ఎక్కడా దెబ్బతినదు, కేంద్రం ఎక్కడా పోదు. ఆ కేంద్రం నుంచే స్త్రీల కోణం నుంచే చేస్తుంది ఏ పని చేసినా. కానీ అది విశ్వజనీనంగా అందరికీ వర్తించేలా చేయడంలోనే ఓల్గా ప్రత్యేకత ఉంది. స్త్రీవాద రచయితలు చాలామంది ఉన్నారు. స్త్రీవాద రచయితలు చేసే పని సాధారణంగా ఏమిటంటే ఆ స్త్రీకి వచ్చిన ఆ సమస్య నుంచి ఒక పరిష్కారాన్ని చూపించడం, లేదా విక్టిమైజ్ అయిపోయిందని చూపించడం, ఏదైనా సరే. ఓల్గా స్త్రీల దగ్గర మొదలు పెడుతుంది, కానీ చివరికి చూపించేది మొత్తం మానవ సంబంధాల గురించి చెప్తుంది. అక్కడ ఆమె ఇతరుల కంటే ఒక మెట్టు పైన ఉంటుంది, ఇతర రచయితల కంటే ఒక మెట్టు పైన ఉంటుంది. అందుకే తన రచనల్లో శిల్పం లేదనే విషయం మీద చాలా చర్చ జరిగినప్పుడు నాకు అనిపించిన విషయం ఏమిటంటే, ఓల్గా పాఠకులను మెప్పించడానికి రాయదు, పాఠకులను ఒప్పించడానికి రాస్తుంది. అందుకే ఓల్గా రాస్తే ఎంత అందంగా చెప్పింది అని మనం అనుకోం, ఎంత నిజం చెప్పింది అని మనం అనుకుంటాం. అంటే నిజం చెప్పడం వల్ల మనం ఒప్పిస్తే కన్విన్స్ అవ్వాలి. మన రచన ఎలా చేయాలంటే మనం ఎదుటివాడు కన్విన్స్ అవ్వాలి. ఆ కన్విన్సింగ్ నేచర్ ఈమె రచనలకు ఉంది. ఇంకా దాని వెనక శైలి ఉందా, శిల్పం ఉందా, అలంకారాలు ఉన్నాయా అనేవి నిరర్థకం అవుతాయి. అదే ఆమె లక్ష్యం కాదు అసలు. అందంగా చెప్పడం అనేది ఆమె లక్ష్యం కాదు, అందరికీ అర్థమయ్యేలా చెప్పడం ఆమె లక్ష్యం. అందుకే సునిశ్చితంగా ఉండడము, లేకపోతే సూటిగా చెప్పడము, ఇవి తన లక్షణాలు. కొంతవరకు కొడవటిగంటి కుటుంబరావు గారి శైలి ప్రభావం ఓల్గా మీద బాగానే కనిపిస్తుంది. అందుకని తన లక్ష్యం ఏదో నిర్దేశించుకున్న తర్వాత నవలలు, కథలు, వ్యాసాలు, విమర్శ రాయడంతో ఆగిపోయిందా? ఆగలేదు. టీవీకి ఎందుకు వెళ్ళారు? మళ్ళీ సినిమాలకు ఎందుకు వెళ్ళారు? నృత్య నాటికలు ఎందుకు? ఎందుకంటే తను చెప్పదలుచుకున్న విషయాలు ఎంతవరకు, ఎంత మేరకు, ఎంతమందికి అందగలిగితే అంత మంచిది. ఇప్పుడు నవలలు, కథలు అందరూ చదవరు. ఒక నాటికంటే అందరూ చూస్తారు, సినిమా అంటే అందరూ చూస్తారు, టీవీ సీరియల్ అంటే చూస్తారు. వాటి ద్వారా వేరే టార్గెట్ ప్రేక్షకులు ఉంటారు అక్కడ. అక్కడ తను అందుకునే వాళ్ళు వేరే, వాళ్ళందరూ మన నవలలు చదివేవాళ్ళు కారు, వాళ్ళకు కూడా అందాలి. సినిమాలో ఎక్కువ మంది చూస్తారు, నవలలు తక్కువ చదువుతారు. తన నవలలు చదువుకున్న అక్షరాస్యులు, సాహిత్యాభిమానులైన కొద్దిమందికి పరిమితం. కానీ ఎప్పుడైతే తను టీవీ సీరియల్స్ రాసిందో, ఎప్పుడైతే సినిమాలకు రాసిందో, అప్పుడు తన భావజాలాన్ని అందరూ మెచ్చుకునే, అందరూ సులభంగా అర్థం చేసుకునే మాధ్యమాల ద్వారా వాళ్ళకి చేరవేయడం. అందుకే తను ఒక్క అవకాశాన్ని వదులుకోదు. ఏ చిన్న అవకాశము తను ఒక విషయాన్ని చెప్పడానికి, తను అనుకున్న తన లక్ష్యాన్ని చెప్పుకోవడానికి, చేరుకోవడానికి వచ్చే ఏ సాధనాన్ని, ఏ మార్గాన్ని తను వదిలిపెట్టదు. అందుకే పాటలు రాసింది. యుద్ధము శాంతి, బహుశా ఈరోజు సాయంత్రం దానిలోంచి ఒక ఘట్టాన్ని ప్రదర్శిస్తున్నారు కూడా అనుకుంటా. యుద్ధము శాంతి అనే నాటకం రాసింది. ఎక్కడ పైగా ఎక్కువ మందికి చేరువవ్వాలంటే పౌరాణిక పాత్రల్ని తిరగరాయడం అంటే తన లక్ష్యం ఏమిటో మనకు స్పష్టంగా తెలుస్తుంది. సామాన్యుల దగ్గర నుంచి మేధావుల వరకు అందరికీ కూడా తన భావజాలాన్ని స్పష్టం చేయడం, అవగాహన చేయడం.
అంత సులభమైందా ఓల్గా జీవితం? కాదు. అందరూ అంత సులభంగా అర్థం చేసుకున్నారా? కాదు. చాలా చాలా ఆటుపోట్లు తినింది, వ్యక్తిగత జీవితంలోనూ తినింది, అలాగే సాహిత్య జీవితంలోనూ. ఆవిడ రాసిన పుస్తకాల మీద, ఆవిడ అనువదించిన పుస్తకాల మీద గగ్గోలు, ఆవిడ ఎడిట్ చేసిన నీలిమేఘాల మీద గగ్గోలు, చాలా విపరీతమైన ప్రతిస్పందనలు. అంతా సెటిలే ఈ రోజున అందరూ ఆమోదిస్తున్నారు, ఈరోజు అందరూ ఓల్గా మహారచయిత్రిని ఒప్పుకుంటున్నారు. కానీ ఆవిడదేమీ చాలా గులాబీలు పళ్ళకి కాదు, ముళ్ళదే, ముళ్ళ పొదలే, చాలా ముళ్ళ పొదలు ఎదురయ్యాయి తనకి. దేనికి వెరవలేదు. దేనికి వెరవకుండా ఎవరు ఉండగలరు? తమ మీద తామకు నమ్మకం ఉన్నవాళ్ళు ఉండగలరు, తన లక్ష్యం మీద స్పష్టత ఉన్నవాళ్ళు ఉండగలరు. ఆ రెండు లక్షణాలు ఓల్గాలో సమృద్ధిగా ఉన్నాయి. తన మీద తన నమ్మకం ఉంది, తను చెప్తుంది సరైంది, ఎవరు ఏమన్నా అది వాళ్ళకే తగులుతుంది తప్ప ఎవరికి తనకు కాదు. రెండవది, తన లక్ష్యం తనకు స్పష్టంగా తెలుసు. అంటే జీవితంలో ఎవరికైనా సరే, రచయితకైనా, మీరు చదువుకున్నా, మీరు ఏ రంగంలో వెళ్ళినా, ఎక్కడున్నా సరే, మనకు మన లక్ష్యం గురించిన స్పష్టత అవసరం. ఆ క్లారిటీ అన్నది ఓల్గా గుణాల్లో చాలా గొప్ప గుణం. అందుకే ఆవిడ రచనలోనూ అదే కనిపిస్తుంది. ఆవిడ ఇన్ని రకాల ప్రక్రియలు ఎంచుకోవడంలో కూడా అదే వెనక పనిచేస్తుంది. ఎందుకంటే అందరికీ అందాలి, ఎవరో ఒక పరిమితంగా ఒక నలుగురు నాలాంటి చదువుకున్న వాళ్ళు మేధావులు స్త్రీలకు, మధ్యతరగతి చదువుకున్న అగ్రవర్ణాల స్త్రీలకు అందితే చాలు నేను చెప్పేవి అనుకునే మనిషి కాదు. కాబట్టే అన్ని మాధ్యమాలను ఎంచుకుంది, అన్ని మాధ్యమాల ద్వారా చెప్పింది. అన్నీ కలిపి చిట్ట చివరికి కావాల్సింది ఏమిటి అంటే మానవ సంబంధాలు మెరుగుపడడం. మానవ సంబంధాల్లో స్త్రీ పురుష సంబంధాలు ఒక భాగం, అలాగే మానవ హక్కుల్లో స్త్రీ హక్కులు ఒక భాగం. కాబట్టి ఇక్కడి నుంచి మొదలుపెట్టి అన్ని చోట్ల, ఎందుకంటే మీరు విడిగా ఓల్గాతో మాట్లాడినా, ఇంటర్వ్యూలు చేసినా, ఆవిడకి ప్రాపంచిక పరిణామాల పట్ల ఉన్న అవగాహన, అనేక రకాల సామాజిక ఆర్థిక ఉద్యమాల గురించి ఆమెకున్న ఆమె అధ్యయనం, ఇవన్నీ చూసామంటే కనుక ఈమెకు అసలు చాలా చాలా విషయాలు తెలుసని మనకు అర్థమవుతుంది. ఎన్నో విషయాలు తెలిసిన మనిషి దాన్ని ఎక్కడ ఎంతవరకు పరిమితం చేసుకోవాలో, నవల్లో ఎంత అవసరం, కథలో ఎంత అవసరం అంతే చెప్తుంది. విమర్శ దగ్గరకు వచ్చేసరికి కొంచెం విజృంభిస్తుంది, అని సిద్ధాంతాలు చెప్పడానికి అవకాశం వస్తుంది. కాబట్టి అంటే ప్రక్రియల పట్ల ఉన్న అవగాహన వల్ల కూడా ఒక టీవీ సీరియల్ రాసినా, ఒక సినిమాకు రాసినా అక్కడ ఎంత రాయాలో అంత రాయడం, మొత్తం పరిజ్ఞానాన్ని ఓల్గా సకల సమగ్ర సాహిత్యాన్ని ఇక్కడ ప్రదర్శించారు. ఇవన్నీ చదివిన వాళ్ళకు తెలుస్తుంది, ఏది కావాలన్నా ఒక సమాధానం ఓల్గా దగ్గర దొరుకుతుంది. మీరు ఏ విషయాన్ని గురించి ఆలోచిస్తున్నా ఓల్గా రచనలు చదివితే మీకు ఏదో ఒక కోణం వస్తుంది, ఒక దృష్టికోణం వస్తుంది. ఆ దృష్టికోణం నుంచి మనం ఇతరత్రా ఇంకా ఎక్కువగా అధ్యయనం చేయడానికి వీలుంటుంది. ఈ రకంగా తను స్త్రీవాద రచయిత్రిగా మాత్రమే ఓల్గాను ముద్ర వేయడం వ్యక్తిగతంగా నాకు పెద్ద ఇష్టం లేదు. స్త్రీవాదం కేవలం ఆవిడ గమ్యం అదొకటే కాదని నేను నమ్ముతాను. ఆవిడ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది గమ్యంగా మొదలై సాధనంగా మారింది, మార్గంగా మారింది అని నేను విశ్వసిస్తున్నాను. అందుకే ఈమె అందరికీ అన్ని రకాల అస్తిత్వాలను మేము గుర్తిస్తామని ఎప్పుడైతే ఆమె అన్నారో దాన్ని బట్టి మనకు అర్థమవుతోంది ఆవిడ గమ్యం కేవలం స్త్రీ పురుషుల సంబంధాలు మెరుగుపడడం మాత్రమే కాదు.
స్త్రీ పురుషుల సంబంధాలు మెరుగుపడటం ఎంత ముఖ్యమో, మొత్తం మానవ సంబంధాలు అనేక రకాల నేపథ్యాలలో ఉన్న మానవ సంబంధాలు మెరుగుపడడం అంతకంటే ముఖ్యం. ఆ ప్రేమ అనే ఒక ఆ కీలకమైన ఒక అంశం. వినడానికి ప్రేమ అనేది చాలా హైలీ ఏమంటారంటే మిస్అండర్స్టూడ్ కాన్సెప్ట్ ఇప్పుడు. కానీ అలా కాకుండా ప్రేమ అనేదాన్ని విశాల అర్థంలో తీసుకుంటే మనం అప్పుడు కానీ మనకు ఓల్గా రచనలు, ఓల్గా వ్యక్తిత్వము రెండు అర్థం కావు. అవి రెండు అర్థమయ్యేందుకు వీలుగా ఇటువంటి సభలు ఇంకా కొన్ని జరిగితే ఓల్గా ఇంకా బాగా అందరికీ అర్థమవుతారని నేను అనుకుంటాను. అందుకే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇప్పటికే ఓల్గాను చదివిన వాళ్ళు ఉంటారు. చదవని వాళ్ళు ఉంటే కనుక కొంచెం ఆలోచిస్తూ, ఇప్పుడు నేనైనా ప్రతిమైనా రజనైనా మేము చదివి మేము మాట్లాడే నాలుగు మాటలు, లేదా మళ్ళీ ఓల్గాతో మీరు మాట్లాడే మాటలు, ఆ కోణాన్ని మీరు అర్థం చేసుకొని చదివితే కనుక అప్పుడు ఓల్గా సమగ్ర దర్శనం అందరికీ అవుతుందని నేను భావిస్తున్నాను. మరోసారి నా స్నేహితురాలు ఓల్గా గురించి కొన్ని విషయాలు చెప్పడానికి అవకాశం కల్పించినందుకు, చాలా ఏళ్ల తర్వాత, పదిహేను ఏళ్ల తర్వాత ఖమ్మానికి నన్ను తీసుకొచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.